ఆడబిడ్డలుగా తాము ఆదిలాబాద్ను అభివృద్ధి పథంలో నిలుపుతామని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆత్రం సుగుణను ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పట్టణంలో చేపట్టిన బైక్ ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. ఆమె అంబేద్కర్ చౌక్లో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రసంగంలో 75 ఏళ్ల చరిత్రలో మొదటిసారిగా ఒక ఆడబిడ్డకు కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చిందని అన్నారు సీతక్క. అంబేద్కర్ సాక్షిగా భారత రాజ్యాంగం ద్వారా ఇవాళ స్వేచ్ఛగా మనం జీవించగలుగుతున్నామని చెప్పారు. అదే రాజ్యాంగాన్ని మార్చేందుకు బీజేపీ పార్టీ కుట్రలు పన్నుతుందని ధ్వజమెత్తారు. రాజ్యాంగం కల్పించిన హక్కులు కాలరాస్తుందని మండిపడ్డారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ బీజేపీ యూనివర్సిటీ విషయంలో మభ్యపెట్టాయని ఆరోపించారు. త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో యూనివర్సిటీకి ఫౌండేషన్ వేస్తామని భరోసా కల్పించారు. కంది శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కష్టపడి పనిచేసే మంత్రి మనకు దొరకడం అదృష్టంగా భావిస్తున్నట్లు వెల్లడించారు. 1,00,000 మెజార్టీ తక్కకుండా ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణను గెలిపించుకుందామని పిలుపునిచ్చారు కేఎస్ఆర్. ఇక అంతకుముందు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో భారీ బైక్ ర్యాలీ సాగింది. ఆయన క్యాంపు కార్యాలయం ప్రజాసేవా భవన్ నుంచి ప్రారంభమైన rally Tirumala petrol pump, RIMS, collector Chowk, NTR Chowk, Viveka Chowk, Vinayak Chowk, Ashok road, Devichand Chowk, Gandhi Chowk, Shivaji Chowk, Tirupalli highway, Mahalakshmiwada, Tatiguda, Krantinagar, Tilak Nagar, Bhagyanagar, Nehru Chowk, Tamsi bus stand highway, U turn Ambedkar Chowk వరకు భారీ జనసందోహం మధ్య సాగింది. ర్యాలీ పొడవునా మంత్రి సీతక్క, కంది శ్రీనివాసరెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ చేతి గుర్తుకు ఓటు వేయాలని ఆత్రం సుగుణను భారీ మెజార్టీతో గెలిపించాలంటూ ముందుకు సాగారు. పలు వార్డుల్లో మహిళలు దారి పొడవునా మంగళహారతులతో సీతక్కకు ఘన స్వాగతం పలికారు.
ఫుట్పాత్ల మీద వ్యాపారం చేసుకునేటువంటి సోదరుని మరి మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు ఆదేశిస్తున్నారు. మనందరికీ కూడా మైక్రో ఫైనాన్స్ మీకు మంచి లోన్లు ఇప్పించి మిమ్మల్ని వ్యాపార అభివృద్ధి కోసం సహకరిస్తారు. స్ట్రీట్ వెండర్స్ అందరినీ, చిన్న వ్యాపారుల్ని సీతక్క గారు ఆదుకుంటున్నారు, మీకు హామీ ఇస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఓటు గెలిపియాలా. పెన్షనర్ సోదరుడు సమస్యలన్నీ తీరుస్తున్నారు సీతక్క గారు. దయచేసి పెన్షనర్స్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ లో ఉన్నటువంటి వాకర్స్ అందరూ కూడా, మిగతా వాళ్ళందరూ కూడా చిన్న చిన్న వ్యాపారులు, జ్యూస్ సెంటర్లు, కొబ్బరి బొండాలు, చిన్న చిన్న వ్యాపారాలు ప్రజల్ని అర్థిస్తా ఉన్నాం. కొంచెం
దండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు.
సీతక్క గారు అందరూ కూడా ఆదిలాబాద్కి యూనివర్సిటీ తెచ్చే బాధ్యత మంత్రి సీతక్క గారు హామీ ఇస్తా ఉన్నారు. యూనివర్సిటీ తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటారు. ఆదిలాబాద్ ఆర్మూర్కి రైల్వే లైన్ తీసుకొచ్చే బాధ్యతని సీతక్క గారు, సుగుణక్క గారు.
ఆదిలాబాద్కి సీతక్క వచ్చిన తర్వాతనే అదృష్టం పట్టింది. పట్టిందా లేదా? పట్టిందా లేదా? 2.5 లక్షల మైనస్ లో ఉన్న మనం ఇప్పుడు 1.5 లక్ష ప్లస్ ఉన్నామంటే 4 లక్షల ఓట్లు జమ చేసింది సీతక్క. ఆడికెళ్ళి ఈడికెళ్ళి ఈడికెళ్ళి అన్ని సంఘాలు ఏకం చేసింది, అందరు వ్యక్తులు ఏకం చేసింది, అందరు మనుషులు ఏకం చేసింది. ఆదిలాబాద్ ఒక్క తాటికి తీసుకొచ్చింది మన సీతక్క గారు. ఈరోజు మనందరి అభిమాన నాయకులు. అందుకే అంటే నేను తెలంగాణకు మహాలక్ష్మి. ఎవరు? ఎవరు తెలంగాణకు మహాలక్ష్మి? గట్టిగా రాలా? సీతక్క మన తెలంగాణకి మహాలక్ష్మి. గరీబోళ్ళ దేవత అనొచ్చా? ఎవరైనా రాత్రి 2 కొట్టంగా వినతి పత్రాలు తీసుకుంటారా? సీతక్క తీసుకుంటారు. 2 కొట్టంగా కానీ నువ్వు 3 కొట్టంగా వచ్చినా కూడా ప్రజల పట్ల, ప్రజాసేవ పట్ల కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకురాలు. ఇటువంటి నాయకురాలతోని నేను ఈ కేవలం ఈ 3.5 నెలలు 4 నెలలు పనిచేసే అదృష్టం దక్కినందుకు ఒక జూనియర్, ఒక నాకు నా 39 ఏళ్ల వయసు, 38 ఏళ్ల వయసులో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వచ్చిన సీతక్కతో ఈ 4 నెలలు నేను నడిచి ప్రయాణించడం వల్ల నేను నా జీవితంలో నేను కొన్ని నేర్చుకున్నా, కొన్ని మార్చుకున్నా, మంచి పద్ధతులు నేర్చుకున్నా, చెడు పద్ధతులు వదిలేసిన. అక్క ఏమన్నదంటే కనుక నన్ను అక్కని ఫాలో అయ్యి నేను అనేక విషయాలు నేను వ్యక్తిగతంగా ప్రజల అడ్మినిస్ట్రేషన్ పట్ల ఒక కమిట్మెంట్తో ఎట్లా ఉండాలని నేను నేర్చుకున్నా. దానికి నేను వ్యక్తిగతంగా రుణపడి ఉన్నా. ఆదిలాబాద్ ప్రజలందరూ కూడా అక్క అనేక నిధులు ఇచ్చింది, అనేక రకాల చిన్న చిన్న పనులు, పెద్ద పెద్ద పనులన్నీ పూర్తి చేసింది. మళ్ళా ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత అభివృద్ధిని ఉరుకులు పరుగులు పెట్టిద్దామని అక్క ఎప్పుడు ఒకటే మాట అంటే 24 గంటలు, 18 రోజుకు 18 గంటలు పనిచేస్తుంది. 18 గంటలల్లా ప్రజలకు ఎట్లా మేలు చేయాలా, ఏం చేయాలని. ఇటువంటి ఇన్ఛార్జ్ మంత్రి దొరకడం మన అదృష్టం. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరందరూ ఆలోచించాలా, మనకి లోక్సభ ఎలక్షన్లలో అసెంబ్లీ ఎలక్షన్లలో 2.5 లక్షల ఓట్ల మైనస్లో ఉంటే ఇప్పుడు 4 లక్షల ప్లస్లో కనిపిస్తా ఉంది. 4 లక్షలు నమ్ముతారా మీరు? అంటే లక్ష ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఆత్రం సుగుణకు 1.5 లక్ష మెజారిటీ రాబోతా ఉన్నది, 1.5 లక్ష మెజారిటీ. మరి మీరందరూ కనుక గట్టిగా కష్టపడితే, ఈ 3 రోజులు గట్టిగా కష్టపడితే 3 లక్షల మెజారిటీకి ఉరికియచ్చా లేదా? ఉరికియచ్చా లేదా? మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోలింగ్ రోజు పొద్దున్నే ఉదయాన్నే లేచి 9 గంటల లోపు పోలింగ్ మ్యాక్సిమం అత్యధిక పోలింగ్ అయ్యేటట్టుగా కృషి చేయాలా. దయచేసి అంబేద్కర్ గారి సాక్షిగా రాజ్యాంగాన్ని మారుస్తామనేటువంటి బీజేపీకి కర్రు కాల్చి వాత పెట్టాలా? పెడదామా వద్దా? నరేంద్ర మోడీ సర్కార్కి కర్రు కాల్చి వాత పెట్టాలా? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల రిజర్వేషన్లను తీసేస్తా అంటున్నటువంటి ఈ బీజేపీకి, నరేంద్ర మోడీ సర్కార్కి కర్రు కాల్చి వాత పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మన ఇన్ఛార్జ్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రోడ్ల మంత్రి, పింఛన్ల మంత్రి, రూరల్ వాటర్ సప్లై మంత్రి, అంగన్వాడీల మంత్రి, మహిళా సంఘాల మంత్రి సీతక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో సీతక్క గారికి స్వాగతం పలకండి.
జై కాంగ్రెస్, చేతి గుర్తుకే జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి సాక్షిగా వారిచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని ఈనాడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మార్చేసి మధ్య యుగాల నాటి వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ, అణిచివేత ధోరణి, హక్కులను అణిచిపెట్టే మరి రాచరికపు పోకడల రాజ్యాన్ని తీసుకురావడం కోసమే మోడీ ప్రభుత్వం 400 సీట్లు అడుగుతా ఉంది. కాబట్టే ఈరోజు ఈ ప్రజాస్వామ్యం బతకాలి, ప్రజలందరూ స్వేచ్ఛగా ఉండాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం ఉండాలి. భారత రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు, వారితో పాటు భారతీయులం అనుకునే ప్రతి ఒక్కరి హక్కులను ప్రతి ఒక్కరి హక్కులను రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇవాళ కొన్ని కులాలకే లేదు, మనం ఎక్కడికి పోయినా ఏ అన్యాయం జరిగినా ఇది నాకు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అని మనం గల్లలు ఎగరేసుకొని గుండెల మీద చేసుకొని చెప్పగలుగుతున్నామంటే భారతీయులు అనేటువంటి ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం రక్షణ ఇచ్చింది. ఈ రోజు ఆ భారత రాజ్యాంగం ప్రమాదంలో పడ్డది కాబట్టే భారతదేశంలో భారత రాజ్యాంగ రక్షకుడు, గాంధీ సిద్ధాంతాన్ని, పేదల కష్టాన్ని తెలుసుకున్నటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే ఏకైక లక్ష్యంగా అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి దాదాపుగా 5:30 గంటల నుంచి, 5:30 నుంచి ఇప్పుడు 10 కావస్తుంది. దాదాపుగా వేల మంది వచ్చిండ్రు, పాపం కొంతమంది ఇళ్ళకి వెళ్ళిండ్రు. అయినా కూడా మరింత శక్తిని కూడగట్టుకొని రేపు ఉదయం నుంచి 13 సాయంత్రం వరకు అహర్నిశలు కృషి చేసి కష్టపడి గల్లి గల్లికి గడప గడపకు వెళ్ళి మన ఆత్రం సుగుణ ఒక పోరాట నేపథ్యం ఉన్న వ్యక్తి, టీచరు, తన ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రశ్నించే గొంతుకై ఆదిలాబాద్ ఆవాజ్ను పార్లమెంట్ లో వినిపించడం కోసం మనల్ని నమ్ముకొని నిలబడ్డది. కాబట్టి ఆదిలాబాద్ ఆత్మ గౌరవం, ఆదిలాబాద్ అభివృద్ధి నా బాధ్యత, మీ బాధ్యత. మీరందరూ కూడా కష్టపడి గెలిపించి ఈరోజు రాహుల్ గాంధీ గారి చేత, రేవంత్ రెడ్డి గారి చేత ఇదే ఆదిలాబాద్ లో 10 సంవత్సరాల క్రితం మరి ఏదైతే నరేంద్ర మోడీ ఇస్తానన్న రైల్వే లైన్ ఇవ్వకుండా మోసం చేసిండో రాహుల్ గాంధీ గారి చేత, రేవంత్ రెడ్డి చేత వేయించే బాధ్యత, ఫౌండేషన్ వేయించే బాధ్యత నాది. ఆల్రెడీ ఈ రాష్ట్రంలో యూనివర్సిటీ లేనటువంటి జిల్లా ఏదైతే ఉందో అది ఆదిలాబాద్. కాబట్టి 10 ఏళ్ళు బీజేపీ అధికారంలో ఉండి తేలే, టిఆర్ఎస్ అధికారంలో ఉండి తేలే, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఆల్రెడీ ప్రకటించిండు, యూనివర్సిటీకి ఫౌండేషన్ వేసి ఈ యొక్క విద్యా హబ్గా, ఎడ్యుకేషన్ హబ్గా మార్చేసేటువంటి బాధ్యత కూడా మాది. అదే విధంగా మరి మోడల్ మార్కెట్ చేయాల్సిన అవసరం ఉంది, కాలనీలు డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. పేదలకు ఇచ్చినటువంటి అనేక హామీలను అమలు చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఒక్క అవకాశం, 75 సంవత్సరాలలో ఒక మహిళకు ఒక అవకాశం వచ్చింది, పార్లమెంట్ మెంబర్గా నిలబడే అవకాశం. ఒక మహిళగా ఇన్ఛార్జ్ మినిస్టర్గా నాకు ఈ వెనుకబడ్డ జిల్లాకు అవకాశం కలిగింది. కాబట్టి నేను కూడా ఈ ప్రాంతాన్ని అంకిత భావంతో అభివృద్ధి చేయాలని కృషి చేస్తా ఉన్నా. 24 గంటలు మరి ములుగు తప్పితే హైదరాబాద్ ఆ తర్వాత హైదరాబాద్లో నా శాఖాపరమైనటువంటి పరిపాలన చూస్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు ఎట్లయితే కష్టపడుతున్నా ఈ గెలుపు కోసం, గెలిచిన తర్వాత ఇద్దరం ఆడబిడ్డలం మీ ఇంటి బిడ్డల్లాగా ఆదిలాబాద్ పార్లమెంటుకు, ఆదిలాబాద్ జిల్లాకే ఆడబిడ్డలుగా పనిచేసి అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం. కాబట్టి దయచేసి దయచేసి కుల మత ప్రాంతాల రెచ్చగొట్టి ఓట్లు అడగడం కాదు, ఏం అభివృద్ధి చేసినావో చెప్పి ఓట్లు అడగాల బీజేపీ బీఆర్ఎస్. అది లేదు, కేవలం వీళ్ళ మీద వాళ్లకు, వాళ్ళ మీద వీళ్లకు, ఇదే వాళ్ళ రాజకీయం. ఏం చేసింది లేదు కాబట్టి, చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి కుల మతాల కొట్లాటలు. వందల ఏళ్లుగా కలిసి ఉంటున్నటువంటి ప్రజల మధ్య చిచ్చులు పెట్టి ఓట్లాడుకోవడం ఇది రాజ్యాంగ విరుద్ధం, అంబేద్కర్ గారి ఆలోచనకు విరుద్ధం. కాబట్టి అందరి హక్కులను కాపాడేటువంటి భారత రాజ్యాంగ రక్షకుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో సుగుణ గారిని గెలిపియండి. కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఫామ్ చేస్తా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. రాష్ట్ర రేవంత్ రెడ్డి గారికి కూడా ఆదిలాబాద్ జిల్లా అంటేనే అమితమైన ప్రేమ. ఆయన మొదట అధ్యక్షుడు అయినప్పుడు నేనే ఇంద్రవెల్లి సభకు సభాధ్యక్షురాలుగా వారం రోజులు తిరిగి ఆ రోజు కూడా సభను సక్సెస్ చేసుకున్నాం. ఆ తర్వాత మరి సీఎం అయిన తర్వాత కూడా మొదటి మీటింగు నేనే ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఇక్కడ ఉండి మొన్న సభకు కూడా మరి రేవంత్ రెడ్డి గారిని పిలిచినాం. ఈ రోజు రాష్ట్రంలో మొదట ఎన్నికల ప్రచారం తెలంగాణ ఎన్నికల సందర్భంగా అసెంబ్లీ ఎన్నికలలో రాహుల్ గాంధీ గారు నా నియోజకవర్గమే మొదటి విజయభేరి మోగించిండు. అన్నా చెల్లెలు ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారు వచ్చి ఈ రోజు కూడా ఆయన పార్లమెంటు ఎన్నికలకు కూడా ఆదిలాబాద్ నేను ఇన్ఛార్జిగా ఉన్నందుకు గర్వపడుతున్నా. మొదటి ఎన్నికల ప్రచారం రాహుల్ గాంధీ గారిది కూడా ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మన పార్లమెంటు పరిధిలోనే స్టార్ట్ అవడం జరిగింది. కాబట్టి ఆయన ఒక అసమాన పోరాట యోధుడు, పేదల కష్టాలు తెలిసినటువంటి నాయకుడు, ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకొని అణగారిన వర్గాలను అధికారంలోకి తీసుకురావాలని కలలుగనే నాయకుడు రాహుల్ గాంధీ గారు. దయచేసి 34 ఏళ్ల క్రితం ఇదే నెలలో మే 21వ తారీఖు నాడు రాజీవ్ గాంధీ చంపబడ్డాడు. ఆయన ఆ రోజు ప్రధానిగా ఉన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ కుటుంబం ప్రధానమంత్రి పదవులు తీసుకోలే, మంత్రి పదవులు తీసుకోలే, రాష్ట్ర పదవులు కాలే. కనీసం ఈ రోజు వరకు సొంత ఇల్లు లేకుండా నిరంతరం జనం కోసం కష్టపడే కుటుంబం మరి రాహుల్ గాంధీ గారి కుటుంబం, నిరంతరం ప్రజల కోసం ఆలోచించే కుటుంబం. ఇవాళ మోడీ గారి సూటుబూటు చూస్తే 15 లక్షలు. ఆయన ఏమన్నాడు? నేను ఛాయ వాళ్ళ ఛాయ అమ్ముకొని వచ్చిన అన్నాడు. ఛాయ అమ్ముకుంటాడు అనుకున్నాం, కానీ దేశాన్ని ప్రభుత్వ కంపెనీలు దోస్తులకు అమ్మి పెడతారని మాత్రం ఎవరు అనుకోలేదు. ఇవాళ మొత్తం ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. బిఎస్ఎన్ఎల్ సిమ్ నడవది, బిఎస్ఎన్ఎల్ సెల్ పనిచేయదు, కానీ ఆ జియో, రిలయన్స్ మాత్రం బాగా పనిచేస్తాయి. రైల్వేలు, షిప్పింగ్ యార్డులు, విమానయానాలు, మరి అనేక కంపెనీలను ప్రైవేట్ దోస్తులకు దోసి పెడుతున్నాడు. కాబట్టి ప్రభుత్వ రంగ ఆస్తుల రక్షకుడు రాహుల్ గాంధీ అని తెలియజేస్తూ, రైతు రుణమాఫీ కూడా, రైతు రుణమాఫీ అంటే కాంగ్రెస్ ఆనాడు 15 ఏళ్ల క్రితం సోనియమ్మ ఆదేశాల మేరకు వైఎస్ఆర్ గారు పూర్తిగా చేసింది. ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి మరి 2 లక్షల రుణమాఫీ చేసే బాధ్యత తీసుకున్నాడు. మొన్నటిదాకా కొంతమంది మొరిగిర్రు రైతు బంధు అయ్యరు అయ్యరు అని. రైతులు అంటేనే కాంగ్రెస్, ఉచిత కరెంట్ అంటేనే కాంగ్రెస్, రైతు రుణమాఫీ అంటేనే కాంగ్రెస్, రైతులకు సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం అంటేనే కాంగ్రెస్, సబ్సిడీ ఇవ్వడం అంటేనే కాంగ్రెస్. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా పేదల పట్ల, బీదల పట్ల, రైతుల పట్ల, మహిళల పట్ల, వ్యాపారుల పట్ల, అణగారిన వర్గాల పట్ల ఆదరణతో ఉంటది, అభిమానంతో ఉంటది, అభివృద్ధి పదంలో తీసుకెళ్తది. కాబట్టి ఆత్రం సుగుణ గారి చేయి గుర్తుకు ఓటేసి గెలిపియండి. బూతులలో మెజార్టీ మీరు తీసుకురండి, గల్లీలకు నిధులు, మీ గడపలకు నిధులు, మీ ఊర్లకు నిధులు ఇచ్చే బాధ్యత నాది. చేయి గుర్తుకు ఓటేయాలని కోరుకుంటూ మరి అప్పటి నుంచి దాదాపుగా 5:30 నుంచి ఇప్పటి వరకు మాతో ఉన్నందుకు పేరు పేరున నమస్కారాలు, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మిగతా గ్యారంటీలు కూడా ఎన్నికలు దాదాపుగా 2 రోజులు, వరల్డ్ లాంగెస్ట్ సెకండ్ ఎన్నికలు ఇది. ప్రపంచంలో మనకు మొదట స్వతంత్రం వచ్చిన తర్వాత లాంగ్ ఎలక్షన్ 1952, అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి ఎన్నికలు చాలా రోజులు జరిగినాయి. ఆ తర్వాత ఇంత టెక్నాలజీ, ఇంత ఉద్యోగులు, ఇంత డెవలప్ అని చెప్పుకునే మోడీ గారు దాదాపుగా 3 నెలలలో ఏం పని చేయకుండా కోడ్ పెట్టేసింది. అంటే 1952లో మనకి ఎలక్షన్ జరిగితే ప్రపంచంలోనే ఎక్కువ రోజులు ఎన్నిక జరిగింది 1952లో, మనకు స్వతంత్రం వచ్చిన కొత్తలో. మళ్ళా ఇన్నేళ్లకు మనం పెద్దగా అభివృద్ధి చెందినామని ఆయనే మోడీ చెప్తాడు. ఓట్ల కాడికి వస్తే మాత్రం 52 తర్వాత హైయెస్ట్ లాంగ్ టైం చాలా రోజులు ఎలక్షన్ నడిచేది. మళ్ళా ఇన్నాళ్లకు మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంటే ఎలక్షన్ కోడ్ ఉండి అనేక కార్యక్రమాలు మూతపడ్డాయి. ఎలక్షన్లు అయిపోగానే ఎన్నికల ఓట్లు అడగడం కంటే స్పీడ్గా అభివృద్ధి కార్యక్రమాలు సాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.